రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తుంది prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ఐదు రకాల బీపీటీ వరి విత్తన రకాల గురించి అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం రాబోయే వర్షాకాలానికి ఈ ఐదు రకాల బీపీటీ వరి రకాలను అయితే మనం తినడానికైతే అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే ఇప్పుడు రాబోయే వర్షాకాలంలో మనం వీటిని సాగు చేసి మంచి దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఐదు రకాల బీపీటీ విత్తన రకాల్లో మొదటి విత్తన రకం వచ్చేసి టూ సెవెన్ ఎయిట్ టూ భవతి అని పిలవడం జరుగుతుంది. ఈ విత్తన రకాన్ని ఒక్కో కంకిలో మనం గింజలు చూసుకున్నట్లయితే రెండు వందల యాభై నుండి మనకైతే మూడు వందల వరకు అయితే గింజలు అయితే ఉండడం జరుగుతుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట నలభై రోజుల పంటకాలం ఉంటుంది. మనకు మిల్లింగ్ సమయంలో ఎలాంటి సమస్యలు ఉండవు. కావున మనకైతే ఇది నూక రాదు, మనం తినడానికైతే అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు అనమాట. గింజ చూసుకున్నట్లయితే సాంబా మసూరిని పోలి ఉంటుంది, బీపీటీ ఫైవ్ టూ జీరోని పోలి ఉంటుంది కాబట్టి తినడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు అనమాట. గాలి వానలకైతే ఈ చేను పడిపోదు. ముఖ్యంగా ఏంటంటే నత్రజని ఎరువులను మనం ఈ వర్షాకాలంలో తగ్గించుకోవాలి. అప్పుడే మనకు వరి చేనులు అనేవి పడిపోకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. పిలకలు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు నుండి ముప్పై వరకు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక దిగుబడి పరంగా చూసుకున్నట్లయితే నలభై బస్తాల పైనే మనకైతే దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. పంట ఎత్తు మూడు నుండి మూడున్నర అడుగులు అయితే పెరుగుతుంది. అగ్గి తెగులు, ఎండాకు తెగులను అయితే తట్టుకుంటుంది. ఈ విత్తన రకం అనేది మనకు బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ని పోలి ఉంటుంది కాబట్టి మనమైతే తినడానికి అనుకూలంగా ఉండడం ద్వారా మనమైతే ఈ వీటిని మనం ఎక్కువ మోతాదులో సాగు చేసినా కానీ మనం మిల్లింగ్ చేసి మనమైతే రైస్ని అమ్మడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ విత్తన రకం చూసుకున్నట్లయితే రెండో విత్తన రకం వచ్చేసి B P T two five nine five. ఇదైతే మనకు అతి సన్న గింజ వరి రకం అని చెప్పవచ్చు అనమాట. ఇది పంటకాలం చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా నూట అరవై రోజుల పంటకాలం ఉంటుంది. మనకు తట్టుకునే తెగులు చూసినట్లయితే అగ్గి తెగులు, సుడిదోమను తట్టుకుంటుంది. ఒక ఎకరాకు విత్తనం మోతాదు చూసుకున్నట్లయితే మనకు దాదాపుగా ఇరవై నుండి ఇరవై ఐదు కేజీల విత్తనం అయితే మనకు ఒక ఎకరాకు అయితే అవసరం ఉంటుంది. ఇక దిగుబడి చూసుకున్నట్లయితే యాభై బస్తాల పైన మనకైతే దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనం ఈ విత్తన రకాన్ని అయితే ఖరీఫ్ మరియు రబీలో సాగు చేయొచ్చు. ఎందుకంటే ఖరీఫ్లో సాగు చేస్తే కొంచెం దిగుబడి తక్కువ వచ్చినా కానీ మనం రబీలో సాగు చేసినప్పుడు అయితే దిగుబడి అయితే ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకు ఈ ఖరీఫ్లో మనకు వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల, మనకు అలాగే మబ్బులతోటి కూడిన వాతావరణం ఉండడం వల్ల, అంటే మొత్తం మీద మనకైతే అనుకూల వాతావరణం ఉండదు, ప్రతికూల వాతావరణం ఉండడం వల్ల దిగుబడి తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది. రబీలో సాగు చేసినప్పుడు అయితే మనకైతే మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వరి రకంలో మనకు పిలకలు కూడా బాగానే వస్తాయి అన్నమాట. ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు అయితే రావచ్చు. అలాగే ఈ వరి పైరు అనేది మనకు గాలి వానలకు అనేది కింద పడిపోదు.
ఎందుకంటే మనకు నాలుగు నుండి నాలుగున్నర అడుగులు ఎత్తు అయితే పెరుగుతుందన్నమాట. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనకు పంటకాలం నూట అరవై రోజులు ఉంటుంది కాబట్టి మనం నత్రజని ఎరువులు అయితే దాదాపుగా మనం అయితే మోతాదు మించి ఎక్కువ వాడరాదు. ఎందుకంటే మోతాదు మించినప్పుడైతే మనకైతే ఈ గాలివానలు ఎప్పుడైనా వచ్చినప్పుడు అయితే అడ్డం పడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పంటకాలం నూట అరవై రోజులు ఉంటుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో మనకు అధికంగా వర్షాలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే గాలివానలకు పడిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే మనం నత్రజని ఎరువులను సిఫార్సు అయితే తగ్గించుకోవాలి. దీనివల్ల మనకైతే మంచి అంటే పడిపోకుండా ఉండి మనకు మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే ఈ ఈ వరి రకం కూడా మనం అయితే తినడానికి అయితే అనుకూలంగా ఉంటుంది ఫ్రెండ్స్. మూడవ బీపీటీ వరి విత్తన రకం వచ్చేసి డబల్ టూ త్రీ వన్. ఈ విత్తన రకం కూడా మనకైతే మంచి దిగుబడిని అయితే ఇస్తుంది. ఈ విత్తన రకాన్ని మనం ఎర్ర బీపీటీ అని అయితే పిలవడం జరుగుతుంది. మనకు గింజలు అయితే ఎరుపు రంగులో ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. తట్టుకునే తెగులు చూసినట్లయితే దోమను అలాగే అగ్గి తెగులను అయితే తట్టుకుంటుంది. మనకైతే తట్టుకొని మనకు మంచి కంకులు అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట యాభై నుండి నూట అరవై రోజులు అయితే ఉంటుందన్నమాట. మనకు దిగుబడి చూసుకున్నట్లయితే మనకు మంచిగా యాజమాన్యం చేసినట్లయితే యాభై బస్తాల పైనే దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒక ఎకరాకు విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఇరవై ఐదు కేజీలు అయితే పోసుకోవాల్సి ఉంటుంది మనకు. అలాగే ఈ విత్తన రకాన్ని అనేది అన్ని రకాల నేలలో సాగు చేయొచ్చు అనమాట. పిలకలు చూసుకున్నట్లయితే మనకైతే దాదాపుగా ఇరవై ఐదు నుండి ముప్పై వరకు అయితే ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా యాభై బస్తాల దిగుబడి వస్తుంది కాబట్టి మనకు పిలకల శాతం ఎక్కువగా ఉన్నప్పుడే మనకైతే దిగుబడి ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంలో పిలకలు కూడా ఎక్కువ వస్తాయని అయితే చెప్పవచ్చు. బీపీటీ రకాల్లో నాలుగవ విత్తన రకం వచ్చేసి డబల్ టూ సెవెన్ వన్ బావుపూరి సన్నాలు అని అయితే ఈ విత్తన రకాన్ని అయితే పిలవడం అయితే జరుగుతుంది. పంటకాలం చూసుకున్నట్లయితే నూట అరవై నుండి నూట అరవై ఐదు రోజులు ఉంటుంది. మనకు మొక్క ఎత్తు అయితే వంద సెంటీమీటర్ల నుండి నూట పది సెంటీమీటర్ల వరకు అయితే పెరుగుతుంది. ఇది రైతులైతే ముఖ్యంగా గుర్తుంచుకోండి, నేను పదే పదే చెప్తున్నాను. వర్షాకాలంలో ఖచ్చితంగా నత్రజని ఎరువులు అనేది సిఫారసు మేరకే వాడండి, అతిగా వాడకండి. ఎందుకంటే మనం సిఫారసు మించినప్పుడు మీకు తెలుసు అధిక వర్షాలు అలాగే మనం నత్రజని ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుంది, పైరు ఎత్తు పెరిగి పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకైతే తీవ్ర నష్టం రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రతి రైతు మిత్రుడైతే ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మనకు ఈ వరి రకంలో మనకు పొడవైన కంకులు అయితే రావడం జరుగుతుంది. దీని కారణంగా ఏమవుతుందంటే దిగుబడి యాభై బస్తాల నుండి అరవై బస్తాల వరకు అయితే ఖచ్చితంగా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ విత్తన రకం అనేది మధ్యస్థ సన్నవరి రకంగా చెప్పవచ్చు. B P T five two zero four కంటే ఈ విత్తన రకాన్ని సాగు చేసినప్పుడైతే ఎక్కువ దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అగ్గి తెగులు సుడిదోమను అయితే తట్టుకుంటుంది. మనకు తెగులు కూడా తక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విత్తన రకాన్ని అయితే తినడానికి అయితే అనుకూలంగా ఉంటుందని అయితే చెప్పవచ్చు. ఇతర రైతులు కూడా సాగు చేసిన వాళ్ళు కూడా తినడానికి అయితే మంచిగా ఉంటుందని అయితే చెప్తున్నారు. విత్తన మోతాదు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకు ఇరవై ఐదు కేజీల నుండి మనమైతే దాదాపుగా ముప్పై కేజీలు కూడా పోసుకోవచ్చు. అంటే మనం అయితే ఇరవై కేజీల ఇరవై ఐదు కేజీల లోపు కూడా పోసుకోవచ్చు. కాకపోతే కొన్ని సందర్భాల్లో మనం విత్తన మోతాదు మోతాదును కూడా పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఐదవ విత్తన రకం వచ్చేసి B P T three two nine one. దీన్ని మనం సోనా మసూరి అని అయితే పిలవడం జరుగుతుంది.
పంటకాలం చూసుకున్నట్లయితే నూట నలభై నుండి నూట నలభై ఐదు రోజులైతే ఉంటుంది. మనం ఈ విత్తన రకాన్ని వర్షాకాలంలోనే కాకుండా మనం యాసంగిలో కూడా సాగు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ వరి రకంలో మనకైతే వరి మొక్క అయితే మధ్యస్థంగా ఎత్తు పెరుగుతుందన్నమాట. అంటే ఎక్కువ ఎత్తు పెరగదు, మధ్యస్థంగా పెరుగుతుందన్నమాట. మనం తట్టుకునే తెగులు చూసినట్లయితే అగ్గి తెగులుని అలాగే సుడిదోమని కొంచెంగా మనకు మొగిపురిని కూడా తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. పిలకలు చూసుకున్నట్లయితే ఈ వరి రకంలోనైతే ఇరవై నుండి ఇరవై ఐదు వరకు వస్తాయి. అలాగే గింజ చూసుకున్నట్లయితే B P T five two zero four లాగా పోలి ఉంటుందన్నమాట. దిగుబడి చూసుకున్నట్లయితే ముప్పై ఐదు క్వింటాల పైన వస్తుంది. మనకైతే ఇది మంచి రకంగా అని చెప్పవచ్చు. B P T five two zero four తర్వాతకి ఈ సోనా మసూరిని అయితే ఎక్కువగా రైతులు అయితే సాగు చేస్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఈ వీడియో తెలుసుకున్న ఐదు రకాల బీపీటీ వరి రకాలు అనేవి తినడానికైతే అనుకూలంగా ఉంటాయని గత ముందు సాగు చేసిన రైతులైతే చెప్పడం అయితే జరుగుతుంది. వాళ్ళకి మిల్లింగ్ సమయంలో కానీ అమ్మడానికి కానీ ఎలాంటి సమస్యలు అయితే రాలేవని అయితే చెప్తున్నారు. మనకైతే ఇవి మంచి దిగుబడినిచ్చే వరి రకాలని అయితే చెప్పవచ్చు. ఫ్రెండ్స్, మీరు వర్షాకాలంలో కనుక ఏ వరి రకాలను సాగు చేస్తున్నా కానీ మంచి యాజమాన్య చర్యలు అయితే పాటించండి. ఎందుకంటే మనకు గాలి వానలకైతే అంటే కింద పడిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నత్రజని ఎరువులు అయితే తగ్గించుకోండి. అలాగే వరి పైరుని ఎక్కువగా పెరగకుండా మనకు కొన్ని రకాల మందులు అయితే మనకైతే మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. అంటే ఎక్కువ ఎత్తు పెరగకుండా మనకైతే ఎత్తుని ఆపేయగలిగే మందులు అయితే మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వాటిని స్ప్రే చేసి మీరు ఒకవేళ ఎత్తు పెరుగుతుంది అనుకుంటే స్ప్రే చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.